Welcome to Tarot Divine Messages one. Dear viewers, మీ కార్మిక్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ వెనుక చేసిన కుట్రలకి దొరికిపోతామేమో అని భయపడి వెళ్ళి దాంకుంటున్నారంట. ఎవరెవరు దాంకుంటున్నారు, ఎవరు వాళ్ళు ఏ విషయంలో భయపడుతున్నారు అనేది ఈ reading ద్వారా చూద్దామండి. అలాగే వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీరు జీవితంలో ముందుకు వెళ్ళకూడదు అనుకుంటున్న వారిలో ఈ వ్యక్తి ముందున్నారు. ఎవరా వ్యక్తి అనేది నేను reading చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎస్ బ్యాక్ స్టాంప్ అయితే ఖచ్చితంగా వేయలేరండి, ఓకేనా? సో డబ్బులు ఇచ్చి మీకు హార్ట్ బ్రేక్ తీసుకొద్దాం అనుకున్నారు. ఎస్, మీరు అనుకు మీరు అనుకుంటుంది కరెక్టేనండి. డబ్బులు ఇచ్చి మీరు చేస్తున్న పనిని అలాగే మిమ్మల్ని తప్పించాలనుకుంటున్నారు, వెన్నుపోటు వేద్దాం అనుకుంటున్నారు అన్న విషయంలో వాళ్ళు ఎక్కడ దొరికిపోతారు అని చెప్పి పారిపోయి దాంకుంటున్నారంట. ఆల్రెడీ డబ్బులు పోగొట్టుకున్నారండి. వేరే వాళ్ళు చెప్తాను అని అంటే వాళ్ళు ఎవరికి చెప్పొద్దని చెప్పి డబ్బులు ఇచ్చి ఎవరైతే మీ వెనకాల గోతులు తవ్వుతున్నారో వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు ఆల్రెడీ. కానీ మిమ్మల్ని కానీ మీరు చేస్తున్న పనిని కానీ మీకు కుటుంబాన్ని కానీ తప్పించడానికి వారికి మొదలు లేదండి. కాకపోతే వారు ఏం చేస్తారంటే మిమ్మల్ని తప్పించాలి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలి, మీరు చేస్తున్న పనిని ఎలాగన్నా ఆపేయాలి అని చెప్పి వాళ్ళు వేరే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళటం ద్వారా ఏమైందంటే వాళ్ళు తిరిగి వీళ్ళనే డబ్బులు అడిగే పరిస్థితికి తెచ్చుకున్నారు వాళ్ళు. ఎస్, డబ్బులు ఇచ్చి నెగిటివ్ ఎనర్జీస్ చేయమని ఎవరైతే ఎవరినైతే అడిగారో, ఎవరైతే చెప్పారో తిరిగి ఇప్పుడు వాళ్ళే తిరిగి డబ్బులు అడుగుతున్నారు వీళ్ళని. అండ్ the negative energy చేసి డబ్బులు ఇచ్చినా సరే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అవకాశంగా తీసుకోవడానికి అవకాశం లేదు, మీ డివైన్ ఇవ్వలేదండి. ఈ విషయాలన్నీ కూడా ఎక్కడ బయటపడిపోతాయి? మీ మీద వీళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు, మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేస్తున్నారు, బయట వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు అన్న నిజాలు ఎక్కడ బయటపడిపోతాయి అని చెప్పి ఇంట్లో వాళ్ళండి కొంతమంది మీకు మీరు చేస్తున్న పనిని ఆపలేకపోతున్నారని వాళ్ళకి అర్థమవుతుంది. ప్రతిసారి డబ్బులు పోగొట్టుకుంటున్నారు సొంత ఇంట్లో వాళ్ళేనండి, ఓకేనా? సో వాళ్ళు వెళ్ళిపోయి కరెక్ట్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నప్పుడు వాళ్ళు కనిపించకుండా వెళ్ళిపోతున్నారంట, వారి మీదకి రాకుండా, వారు వాళ్ళతో చేతులు కలిపారని డౌట్ రాకుండా. న్యూ బిగినింగ్ అండి. ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేయాలని న్యూ బిగినింగ్ టైం కోసం చూస్తున్నారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేసి మిమ్మల్ని బాధ పెట్టాలి అని చెప్పి ఎవరికి కనిపించకుండా, ఎవరికి తెలియకుండా, ఎవరు చేశారో ఎవరికి తెలియకూడదు అనమాట. బట్ నిజాలు తెలిసిపోయాయి ఇక ఎవరు చేస్తున్నారు, ఎప్పటికప్పుడు ఏం చేసి చెప్పేస్తున్నారు మీ చుట్టూ ఏం జరుగుతుంది అనేది. మీరు లైఫ్లో నిలబడడం కన్ఫామ్ అండి. ఏదో ఒక రకంగా డివైన్ ఏదో ఒక ప్రాసెస్లో మీకు తెలియాలి అనుకుంది తెలియ చెప్తున్నారు అంటే ఆ సమస్య నుంచి మిమ్మల్ని బయటపడేయడానికి చూస్తున్నారు అని అర్థం. అది ఏ రకంగానైనా ఏంజల్ మెసేజ్ ద్వారా అయినా, లేదా ఇంకొకరి ద్వారా అయినా, లేదా వాళ్ళే నోరు జారినా, లేదా అనుకోకుండా వేరే వాళ్ళు ఎవరైనా మీకు చెప్పినా సరే దాని అర్థం మీకు ఏదో ఇబ్బంది కలిగే సిచ్యువేషన్ జరగబోతుంది అని అంటే ఆ సిచ్యువేషన్ మీ విషయంలో జరగడం మీ డివైన్కి ఇష్టం లేదు, మీ దేవుళ్ళకి ఇష్టం లేదు, మీ పితృదేవుళ్ళకి ఇష్టం లేదు, మీ నేచర్కి కూడా ఇష్టం లేదు. ఎందుకంటే దాని ఆ ప్రాబ్లంలో మీరు ఇబ్బంది పడటం వాళ్ళకి ఇష్టం లేదంటే మీరు అమాయకులనేగా అర్థం. సో వాళ్ళు మీకు ఏదో రకంగా చెప్పేస్తారు, అది మీకు తెలియకూడదు. అలాగే మీకు తెలిసిన విషయం ఎవరికీ తెలియకూడదు అనుకొని వాళ్ళు అనుకుంటున్నారంట. ఫాదర్ ఫిగర్ ఉన్నారండి, ఓకేనా? అండ్ మీరు గౌరవంగా బతుకుతున్నారని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి టైం కోసం చూస్తున్నారు. మీ డివైన్ ఎవరైతే ఉన్నారో గాడ్నెస్ క్లియర్గా వాళ్ళ ప్లాన్లన్నింటినీ కుట్రలన్నింటినీ కొట్టి పడేశారండి. అస్సలు మిస్ అవ్వకూడదు అని చూస్తున్నారంటే మీ లైఫ్లో ఎలాగైనా అసలు గుడ్ న్యూసే రాకుండా చేసేయాలని చూస్తున్నారంట. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి వాళ్ళు సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారంట. వేరే వాళ్ళు వాళ్ళకి మనీ ఆఫర్ ఇవ్వటం, లేదా ఉమ్మడి ఆస్తులు కావచ్చు, లేదా పంపకాలు కావచ్చు, వాళ్ళు ఏది ఆలోచిస్తున్నారో వారికంటూ వారికి ఒక్కరికే ఉండాలి. ఇల్లు, పొలం, స్థలాలు అన్నీ అన్నీ వారికి ఒక్కరికే ఉండాలి, వాళ్ళు మాత్రమే సెటిల్ అవ్వాలి. ఈ విధంగా వారు మాత్రమే అన్నీ కూడా వాళ్ళ కాళ్ళ కింద పెట్టుకొని ఉండాలి అని అనుకుంటున్నారండి పర్సన్. సో అందుకని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇండైరెక్ట్గా మీకు పెట్టుబడులు లాభాలు వస్తున్నాయని చాలా అంటే చాలా సంవత్సరాలు బట్టి చాలా రకాలుగా మీ దగ్గర మీ దగ్గర నుంచి మీకు రావాల్సిన చాలా వాటిని వారు కోల్పోయేలా చేశారు. కానీ ఇన్ని సంవత్సరాలు బట్టి వాళ్ళు మీ వెనకాల చేసిన దానికి ప్రస్తుతం వాళ్ళు సాధించింది ఏమీ లేదు. ఈరోజు మీరు నిలబడి మళ్ళీ తిరిగి మీ జీవితాన్ని మొదలుపెట్టి ఇప్పుడు వాళ్ళ మాట మీరు వినట్లేదుగా, మీరు వాళ్ళ కంట్రోల్లో లేరు కదా. సో మీకు నచ్చినట్టు మీరు చేస్తున్నారు. సో మీ జీవితాన్ని మీరు ఫైనల్గా జీవించగలుగుతున్నారు మీ సొంతంగా. మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేకపోతున్నాము, మైండ్కే మాడలేకపోతున్నాము అని చెప్పి వాళ్ళు మిమ్మల్ని ఇండైరెక్ట్గా ఏదో ఒకటి చేద్దామని అనుకుంటున్నారంటే దానికి డివైన్ పర్మిషన్ లేదండి, అవకాశం కూడా లేదండి. వేగంగా అంటే వేగంగా అవకాశం తీసుకోవాలని చెప్పి వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు. అవకాశాన్ని క్రియేట్ చేసుకోవాలని చెప్పి వేరే వాళ్ళకి చెప్పి వారు డబ్బులు పోగొట్టుకున్నారు. సో ఈ భయంతో మిమ్మల్ని ఎక్కడ వాళ్ళు ఎక్కడ దొరికిపోతారని మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూసినప్పుడు పారిపోవటం, మిమ్మల్ని ఇబ్బంది పె ఇబ్బంది ఇబ్బంది పెట్టలేనప్పుడు మళ్ళీ వచ్చేయటం, ఈ విధంగా చేస్తున్నారు. అండ్ పై మీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అంతేనండి. ఇబ్బంది పెడుతున్న టైంలో వాళ్ళు ఇంకొక దగ్గర ఉన్నారు అని సాక్ష్యాన్ని క్రియేట్ చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు తప్ప ఎవరు చేస్తున్నారని మీకు తెలుసు, ఎవరు చేపిస్తున్నారనేది మీకు తెలుసు, మీ దగ్గరికి రాకుండా ఎవరు ఆపుతున్నారు అనేది కూడా మీకు తెలుసు, వారికి తెలుసు. ఓకేనా? చూస్తున్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. సో సిచ్యువేషన్ ఈ విషయం మీ చుట్టూ ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది, నైబర్స్కి అర్థమవుతుంది, రిలేటివ్స్కి అర్థమవుతుంది, మీ ఇంట్లో వాళ్ళకి అర్థమవుతుంది, మీరు వాళ్ళు అలాంటి వాళ్ళని మీకు అర్థమైన విషయం వాళ్ళకి అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే ఈ విషయంకి సొల్యూషన్ ఏంటి, ఏం జరుగుతుంది అనేది డీటెయిల్డ్గా ఏంజల్ మీకు చెప్పాలనుకుంటున్నారు. సో నేను as it is angel message ఏమొస్తున్నారో అది డైరెక్ట్గా చెప్పేస్తున్నానండి. టేక్ యాజ్ రీజనేట్, ఓకేనా? సో ఇదంతా కూడా మీరు తెలుసుకోవాలి, మీ చుట్టూ ఏం జరుగుతుందో మీకు తెలియాలి. ఇంతకు ముందులాగా మీరు జీవితాన్ని కోల్పోకూడదు, ఓకేనా? సో మీ విలువ మీరు తెలుసుకొని మీ కాళ్ళ మీద మీరు సొంతంగా నిలబడాలి. వాళ్ళు చేసే మ్యానిపులేషన్ టెక్నిక్స్కి మీరు ఇంతకు ముందులాగా బలి అవ్వకూడదు అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి, ఓకేనా? సో మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేలా చేసి అన్యాయం చేద్దామని అనుకుంటున్నారంట. ఎలాగైనా అంటే ఎలాగో ఒకలాగా, లేదంటే బ్లేమ్ చేసి మీరు అనంది ఏదో అన్నారని చెప్పి, మీరు చెయ్యని పని ఏదో చేశారని చెప్పి వాళ్ళు చిన్నగా వాళ్ళ సెటప్లో వాళ్ళు ఏదైతే రెడీ చేసుకున్నారో ఆ మధ్య ఒక సాక్ష్యాలను క్రియేట్ చేసి ఇబ్బంది పెట్టడానికి ఏదైనా దారి దొరుకుతుందేమో అని ఆలోచిస్తున్నారంట. ఓకేనా? ప్రస్తుతం వాళ్ళు అనుకున్న ఏ జరగలేదు కాబట్టి ప్రస్తుతం వాళ్ళ ఎనర్జీ అండి ఏ విధంగా ఇబ్బంది పెట్టచ్చు అని ఆలోచిస్తున్నారంట, ఏ విధంగా తప్పించవచ్చు అని ఆలోచిస్తున్నారంట. ఎందుకంటే వారి జీవితాలు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయి ఆల్మోస్ట్ చాలామంది దొరికిపోయారండి. వారి ద్వారా వీళ్ళందరూ దొరికిపోతారని భయపడుతున్నారు. సో ఫ్యూచర్లో మీ దాకా వస్తే మీ మీ వల్ల వాళ్ళకి తెలిసిన వాళ్ళ గురించి మీకు ఏదో తెలుసు, లేదా మీ వల్ల వాళ్ళ లైఫ్కి థ్రెడ్ ఉందని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. సో మీరైతే వాళ్ళని ఏది ఏదో చేయాలని కానీ వాళ్ళని ఏదైనా అనాలి కానీ మీకు అసలు ఇంట్రెస్ట్ కూడా లేదు. మీ పనుల్లో మీరు బిజీ అయిపోయారు. బట్ వాళ్ళు అలా అనుకుంటున్నారండి మీ విషయంలో. అసలు ఎదురు చూడాల్సిన అవసరం లేదు, మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారంట. అనుకున్న ప్రతిసారి వాళ్ళే డబ్బులు పోగొట్టుకుంటున్నారు. అండ్ వాళ్ళకి డబ్బులు పోతున్నాయని చెప్పి మీకు డబ్బులు రాకుండా కూడా చేయాలని చూస్తున్నారంటండి బ్రదర్ ఫిగర్. ఓకేనా? సో మీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు, అది జరగట్లేదు, అందుకని చెప్పి మీ డబ్బులు ఖర్చు పెట్టించడానికి చూస్తున్నారంట. వేగంగా అంటే వేగంగా ఏదో క్రియేట్ చేయాలని చూశారు కానీ కుదరలేదండి. దానికైతే ఖచ్చితంగా అవకాశం లేదు. ఓకేనా? స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా వారి జీవితాన్ని వారు తలకిందులు చేసుకుంటున్నారంటే మీ జోలికి వచ్చి వారికైతే అవకాశం లేదండి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. ఓకేనా? మీ లైఫ్లో మీ డెస్టినీ ఏదైతే ఉందో అది మిస్ అవ్వదు, మీరు చేయాలనుకున్న పని కూడా మిస్ అవ్వదు. వాళ్ళు మీతో గొడవ పెట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నారు కానీ మీరు వాళ్ళతో గొడవ పడరు. సో వాళ్ళు అనుకున్న పథకం ముందుకు వెళ్ళదు. ఓకేనా? సో మీ లైఫ్ని మీరు అనుకున్నట్టుగా మీరు క్రియేట్ చేసుకోగలుగుతారని ఏంజల్స్ చెప్తున్నారండి. అస్సలు ఓవర్ బర్డన్ అవ్వదు. ఓకేనా? నిదానంగా ఒక పని తర్వాత ఒకటి చేసుకోండి, ప్లాన్ చేసుకోండి డైలీ ఏం చేయాలని. ఎవరైనా కొత్తగా ఏదైనా ట్రై చేయాలి అనుకుంటే కొత్తగా హ్యాబిట్స్, యోగా కానీ మెడిటేషన్ కానీ ఏదైనా ఒకటి కొత్తగా నేర్చుకోవటం, ఫ్రీలాన్సింగ్ ఏదైనా నేర్చుకోవటం, ఈ విధంగా చేయండి. సో దాని ద్వారా ఏంటంటే మీ వైబ్రేషన్ ఎప్పుడు హైలో ఉంటుంది అనమాట. సో ఈ నెగిటివ్ పీపుల్స్ని, నెగిటివ్ పర్సన్స్ని అందరినీ పక్కన పెట్టేసి మీకు ఏదైతే చేయాలనిపిస్తుందో అది చేస్తూ జాలీగా ఉండండి అని ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? Keep going, be positive. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.